హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో ఏపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలపై అయితే పెంపు గురించి అయితే కీలక ప్రకటన అయితే చేసింది. సో ఆ ప్రకటన ఏం చేసింది, ప్రజలకు ఏ రకంగా శుభవార్త అయితే చెప్తుందో దాన్ని బట్టి దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకేంటో బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. అప్పుడు ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియో సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఏపీ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచుతారని వార్తలు వస్తున్న నేపథ్యంలో విద్యుత్ శాఖ భారీ శుభవార్త చెప్పింది. దీంతో విద్యుత్ వినియోగదారులకు ఎగిరి గంతేస్తున్నారు. ఏపీ ప్రజలకు విద్యుత్ ఛార్జీల పెంపు భయం లేకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి డిస్కంలు వార్షిక ఆదాయ నివేదిక రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ అందజేశారు. ఈ నివేదిక ప్రకారం విద్యుత్ ఛార్జీల పెంపుకు ప్రతిపాదనలు లేదని, ఇది ప్రజలకు ఒక పెద్ద ఊరట కలిగించే విషయం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో విద్యుత్ కొనుగోళ్లు నిర్వహణకు యాభై ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్ల అవసరం ఉంటుందని అంచనా వేశాయి. విద్యుత్ విక్రయాల ద్వారా నలభై నలభై నాలుగు లక్షల నూట ఎనభై ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్లు ఆదాయం మాత్రమే లభిస్తుంది. మొత్తం పద్నాలుగు లక్షల ఆరు వందల ఎనభై మూడు ఇరవై నాలుగు కోట్లు ఉంటుంది. లోటు ఉన్న వినియోగదారులపై అదనపు భారం వేయడం జరగదని డిస్కంలు స్పష్టం చేశాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో డెబ్బై ఐదు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల ఇరవై రెండు మిలియన్ల యూనిట్లు విద్యుత్ నియంత్రణ జరుగుతుందని అంచనా. ఉచిత వ్యవసాయ విద్యుత్ కోసం పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మిలియన్ల యూనిట్లు అవసరమవుతాయని పేర్కొన్నారు. విద్యుత్ కొనుగోలు వ్యయం యూనిట్కు నాలుగు నాలుగు రూపాయల ఎనభై ఐదు పైసలుగా అంచనా. ప్రస్తుతం ఇది యూనిట్కు ఐదు రూపాయల పన్నెండు పైసలుగా ఉంది. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అమరావతిలో డిస్కంలు, టాస్కో, జెన్కో సీఎండీలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. రాబోయే ఆరు నెలల విద్యుత్ ఉత్పత్తి, వినియోగం, సరఫరాపై చర్చ జరిగింది. విద్యుత్ వినియోగం డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని సరైన ప్రణాళికలు రూపొందించాలని మంత్రి సూచించారు. సోలార్, విండ్ విద్యుత్ ఉత్పత్తిని పెంచేందుకు ప్రణాళికలను సిద్ధం చేయాలని ఆదేశించారు. ప్రజలకు భారం లేకుండా విద్యుత్ సరఫరా కొనసాగించాలి. గత ప్రభుత్వం తప్పిదాల ప్రభావం ప్రజలపై పడకుండా కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, ఎస్ ఎస్సీ ఎస్టీ వినియోగదారులకు ఉచిత విద్యుత్పై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి. విద్యుత్ వినియోగదారులతో వోల్టేజ్ సమస్యలు తగ్గించే విధంగా నాణ్యమైన సేవలను అందించాలి. వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి అమలులోకి రానున్నాయి. ఏపీ ఈసా ఏపీఈఆర్సీ అవసరమైన మార్పులను పరిశీలించింది.
తుది నిర్ణయం ప్రకటిస్తుంది. ఈ నిర్ణయంతో ప్రజలు ఆర్థికంగా ఊరట పొందే అవకాశం ఉంది. విద్యుత్ వినియోగదారులు భయపడాల్సిన అవసరం లేదు. ఏపీ ప్రభుత్వం అయితే విద్యుత్ ఛార్జీల పెంపుపై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంటుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.